చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద సారికి సన్నిహితులుగా ముద్రపడ్డ కూటమిలో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించిన కీలక నేత సుజనా చౌదరి గారు, బీజేపీ ఎమ్మెల్యే గారు తానే విమర్శలు చేశారు అసెంబ్లీలోనే మాట్లాడుతూ ఈ బడ్జెట్ మీద. ఇంట్రెస్టింగ్, తానే విమర్శలు చేయడం నిజంగానే ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎక్కడ ఆదాయం ఎక్కడుంది అంటున్నారు ఆయన. బడ్జెట్ ప్రవేశపెట్టారు, ఆ బడ్జెట్ ఎట్లా నలభై శాతం రాష్ట్ర ఆదాయము, ముప్పై శాతం కేంద్ర ఆదాయము, ముప్పై శాతం ఇక అప్పులు అని చెప్పారు. ప్రవేశపెట్టిన బడ్జెట్లో ముప్పై శాతం మూడో భాగం ముప్పై శాతం అప్పులే కనిపిస్తూ ఉంది ఇందులో. సో ఆదాయం ఏమో తగ్గింది అంటున్నారు, కానీ అప్పులేమో భారీగా తెచ్చుకుంటున్నారు. అలాంటప్పుడు ఆదాయం లేనప్పుడు ఖర్చులు తగ్గించాలి కదా, కానీ వ్యయాలు కూడా ఎక్కువ చూపెడుతూ ఉన్నారు. ఆదాయం లేదు, వ్యయాలు ఎక్కువ. మరి ఆదాయం వ్యయం మధ్య ఇంత డిఫరెన్స్ ఉంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నెక్స్ట్ ఎట్లుంటుంది, ఎన్ని ఇబ్బంది, ఎంత ఇబ్బంది అవుతుంది అని చెప్పి సుజనా చౌదరి గారు అంటూ పోలవరానికి ఆరు వేల ఐదు వందల కోట్లు ఎందుకు కేటాయించారో నాకైతే అర్థం కావట్లేదు. అది జాతీయ ప్రాజెక్టు కదా, వంద శాతం కేంద్ర నిధులతోనే కట్టాలి కదా, మరి వీళ్ళు ఆరు వేల ఐదు వందల కోట్లు పోలవరానికి ఎందుకు కేటాయించారు అని చెప్పి ప్రభుత్వం ఆదాయమే చూపించట్లేదు, లేదు ఆదాయం తక్కువ అంట, ఖర్చులు ఎక్కువ పెడతారంట, అప్పులు ఎక్కువ చేస్తారంట అని చెప్పి సుజనా చౌదరి గారి బేసిక్గా రాష్ట్ర జిఎస్డిపి ఏదైతే ఉంటుందో రెండు లక్షల కోట్లు అని చెప్పి చూపెట్టడం ద్వారా అంటే ఎఫ్ఆర్బిఎం పరిధి పెంచుకొని సో that ఏమంటారు అప్పులు తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది అని ఎప్పటి నుంచో కనిపి వినిపిస్తున్న విమర్శలే, అప్పులు తెచ్చుకోవడం కోసం ఇవన్నీ చూపించారు అని. ఇప్పుడు సుజనా చౌదరి గారి వ్యాఖ్యలు కూడా అవే, అప్పులు తెచ్చుకోవడానికే చూపించినట్లుంది. ముప్పై శాతం అప్పులు ఏంటి బడ్జెట్లో, నలభై శాతం రాష్ట్ర ఆదాయం, ముప్పై శాతం కేంద్ర ఆదాయం అట. మరి ఇప్పుడు ఇది సాధ్యమవుతుందా? ఇది సహకారం అంటే దేనికి ఎట్లా అలొకేషన్ చేస్తారు? కనీసం వీళ్ళు అలొకేషన్ చేసిన వల్ల ఖర్చు పెట్టగలుగుతారా అని చెప్పి సుజనా చౌదరి గారు నేరుగానే విమర్శలు చేశారు. యాక్చువల్గా డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణంరాజు గారు కూడా ఆయన విమర్శలను అయితే స్వాగతించారు. బట్ మీరు రెగ్యులర్గా వస్తూ ఉండండి అసెంబ్లీకి అని చెప్పి ఒక సలహా, ఒక సూచన కూడా చేశారు సుజనా చౌదరి గారికి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు.